భోగి, సంక్రాంతి, కనుమ అని మూడు పండగలు వస్తాయి. నిజానికి పండగ అంటే దాని అర్థం ఏదో పిండి వంటలు చేసుకు తినడం తప్పని కాదు, కొత్త బట్టలు కట్టుకోవడం తప్పని అసలు కాదు. కానీ దాని యొక్క యథార్థమైన విశేషాన్ని తెలుసుకుంటే అబ్బా ఇంత పవిత్ర హృదయంతో వీటిని పెట్టారా అనిపిస్తుంది. భోగి అన్న మాటకు అర్థం ఏమిటంటే భోగం అనుభవించేటటువంటి రోజు అని. ఈ ఋతువులో సాధారణంగా ఏమవుతుందంటే పౌష్యలక్ష్మి అంటారు ఈ పుష్యమాసంలో. ఈ పౌష్యలక్ష్మి ఇంటికి వస్తుంది. పూర్వం ఇన్ని రకాలైనటువంటి ఉద్యోగాలు అవి లేవు. ఎక్కువ మంది వ్యవసాయం మీద ఆధారపడేవారు. ఆరుగాలం కష్టపడినటువంటి వ్యవసాయదారుడు పంట కోసి ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఎంత సంతోషాన్ని పొందుతాడో. ఆ గాదెల నిండా ధాన్యాన్ని చూసుకుని పరమ సంతోషపడితే ఆ ధాన్యం సమస్త ప్రాణికోటి తిని కడుపు నిండితే చక్కగా వృద్ధిలోకొచ్చి అందరూ శాంతియుతంగా ఉంటారు. ఇంత కష్టపడిన రైతు విశ్రాంతి తీసుకునేటటువంటి సమయం, అమ్మయ్య పంట ఇంటికి వచ్చిందని పరమ సంతోషంతో విశ్రాంతి తీసుకుని మానసికమైన ఆనందాన్ని పొందడానికి వెడతాడు. అందుకే భోగినాడు చేసేటటువంటి సంతోషానికి ఆనంద గోవిందము అని పిలిచింది శాస్త్రం. ఆనంద గోవిందము అన్న మాటకు అర్థం ఏమిటంటే బలిచక్రవర్తిని ఆ రోజునే భూమిలోకి తొక్కేశాడు మహానుభావుడైనటువంటి శ్రీ మహావిష్ణువు అని. ఎందుకంత భక్తుడైనటువంటి ఆ బలిచక్రవర్తిని భూమిలోకి తొక్కేయడం అంటే అహంకారముతో ఉన్నాడు కాబట్టి తొక్కేశాడు. కానీ పాడు చెయ్యలేదు. పాడు చెయ్యకుండా భవిష్యత్తులో నీకు మళ్ళీ ఇంద్ర పదవినిస్తాను అని చెప్పి ప్రమాణం చేశాడు. ఆ విషయాన్ని జ్ఞాపకం తెచ్చుకుంటారు. అంతటా ఉన్నవాడు పరమాత్మయే అని జ్ఞాపకం తెచ్చుకుని అందరూ కలిసి పరమ సంతోషంతో చక్కగా వైదికమైనటువంటి ఆటలన్నీ ఆడుకుంటారు. రైతు సంతోషాన్ని పొందుతాడు, లోకమంతా సంతోషాన్ని పొందుతుంది. అందుకని భోగి. అదొక్కటే కాదు, దక్షిణాయనం అంతా ఉపాసన కాలం. మీరు చూడండి, ఎప్పుడైనా సరే పండగకి తిథి ఉంటుంది. భీష్మేకాదశి అన్నాను అనుకోండి, మాఘమాసంలో ఏకాదశి. కృష్ణాష్టమి అన్నాను అనుకోండి, శ్రావణ బహుళ అష్టమి. మహాశివరాత్రి అన్నాను అనుకోండి, మాఘమాసంలో వచ్చేటటువంటి కృష్ణపక్ష చతుర్దశి అర్ధరాత్రికి పరివ్యాప్తమై ఉండాలి, ఉంటే మహాశివరాత్రి. ఏదో శ్రీరామనవమి అన్నాను అనుకోండి, చైత్రమాస శుక్లపక్ష నవమి. తిథి ఉంటుంది, పండగ తిథి కలిసి ఉంటాయి. భోగి ఎప్పుడు, ఏ తిథి నాడు ఉండదు. ఎందుకు భోగికి తిథి ఉండదు అంటే దక్షిణాయనం ఏ తిథి నాడు పూర్తయిపోతుందో అది భోగి.
దానికి ఒక్కదానికే మినహాయింపు పంచాంగంలో. అది తిథితో చెప్పరు. ఎందుకు చెప్పరు అంటే దాంట్లో ఒక రహస్యం ఉంది. భోగి పండగ నాడు ఏం చేయాలి? భోగం అనుభవించాలి. పొంగల్ పొంగల్ అంటూ ఉంటారు. మధుర పదార్థాలు వండుకు తింటారు. మధుర పదార్థం వండుకు తినడానికి ముందు ఏం చేయాలి? చేదు పదార్థం తినాలి. అందుకే ఉగాది నాడు ఏం చేయిస్తారు? చేదు పదార్థం తినిపిస్తారు. కష్టపడడం చేదుగా ఉంటుంది. ఒంటికి చెమట పట్టేటట్టుగా ప్రవర్తించడం చేదుగా ఉంటుంది. తనకున్నది త్యాగం చేయడం చేదుగా ఉంటుంది. ఎవరికైనా ఏదైనా కాస్త సౌకర్యం చెయ్యాలంటే చేదుగా ఉంటుంది. తాను స్వార్థం అనుభవించాలంటే తీయగా ఉంటుంది. కష్టపడడం చేదుగా ఉంటుంది. చేదు ప్రయత్నపూర్వకంగా తిను. అంటే కష్టపడడాన్ని జీవితంలో అలవాటు చేసుకో. కష్టపడి బ్రతకడం అలవాటు చేసుకో. నువ్వు ఆరుగాలం కష్టపడ్డ తర్వాత పంట ఇంటికి వచ్చిన తర్వాత పొంగల్ పాయసం తిను. అక్కడ మొదలుపెట్టిన చేదు ఇక్కడ మధుర పదార్థంతో పూర్తవ్వాలి. కష్టపడకుండా మధుర పదార్థం తినే అర్హత నీకు లేదు. అందుకని ఉగాది నాడు చేదు తిను, పొంగల్ నాడు భోగి పండగ నాడు మధుర పదార్థం తిను. దక్షిణాయనం చిట్ట చివరి రోజు భోగి పండగ. దక్షిణాయనం అంతా ఏమిటి? ఉపాసన కాలం. దక్షిణాయనం వచ్చిందనుకోండి, ప్రకృతి ప్రతిబంధకాన్ని ఇస్తుంది. దానికి మాసం కానీ, దానికి రోజు కానీ, దానికి తిథి కానీ ఉండవు. దక్షిణాయనం ఏ రోజున పూర్తయిపోతుందో అది భోగి పండగ. ఎందుకు అలా చెప్తారు అంటే దక్షిణాయనం అంతా ఉపాసన చెయ్యాలి. భగవంతుని యొక్క అనుగ్రహము కలిగి ఆయన యొక్క దర్శనం అవుతుంది. ఆ భోగి జీవితంలో ఒక్కరోజైనా పొందగలిగిన వాడు ఎవరుంటాడో వాడు భోగం అనుభవించిన వాడు. అందుకని భోగి పండగ అన్నది వచ్చింది ఉపాసన రీత్యా. ఉపాసన అంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఉపాసన అంటే ఏమిటంటే, ఉప అంటే దగ్గరగా, ఆసన అంటే కూర్చుండుట. దగ్గరగా కూర్చుండుట అన్న మాటకు అర్థం ఏదో భగవంతుడి మూర్తి పెట్టుకుని దగ్గరగా కూర్చోమ్మని కాదు, మనసు లోపల దగ్గరగా ఉండుట, అది ఉపాసన. అలా ఉపాసన చెయ్యగా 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 పరమాత్మ సంతోషిస్తాడు. సంతోషించి ఆయన అనుగ్రహము ఏ రోజున పొందుతావో అది భోగి. అందుకే భోగికి ఏం చేస్తారో తెలుసా? భోగికి ముందున్నటువంటి నెల రోజులు కూడా కన్నెపిల్లలందరితోటి కూడా గొబ్బెమ్మల్ని చేయిస్తారు. గొబ్బెమ్మ అన్న మాటకు అర్థం ఏమిటంటే లక్ష్మి యొక్క ఉపాసన అని అర్థం. వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళు పెద్ద పెద్ద శాస్త్రాలతో చేయడం సాధ్యం కాదు కాబట్టి ఆవు పేడతోటి ముద్దలు చేయిస్తారు. ఎందుకు ఆవు పేడతో చేయించడం అంటే మహాభారతం అనుశాసనిక పర్వంలో ఈ విషయం గురించి మాట్లాడతారు, లక్ష్మీ స్థానం గురించి. లక్ష్మి గోవుల దగ్గరికి వెళ్ళి అడిగింది, మిమ్మల్ని అందరూ పూజిస్తారు, నాకు మీలో స్థానం ఇవ్వండి అని అడిగింది. గోవులన్నాయి, నువ్వు చెంచల లక్ష్మివి, వెళ్ళి.
వెళ్ళిపోతుంటావు, మా దగ్గర వద్దన్నాయి. అంటే ఆవిడంది, నేను వెళ్ళిపోవడంలోనే ధర్మం నిలబడుతుంది. అధర్మం ఉన్నవాడి దగ్గర ఉండకూడదు, వెళ్ళిపోవాలి. ధర్మం ఉన్నవాడి దగ్గరికి వెడుతూ ఉండాలి, అప్పుడే లోకంలో ప్రయోజనం సిద్ధిస్తుంది. నన్ను వెళ్ళొద్దంటే ఎలా అంది. అంటే అవన్నాయి, అయితే మా మల విసర్జన స్థానమునందు నువ్వు ఉండు, మేము విడిచిపెట్టిన మలమునందు నువ్వు ఉండన్నాయి. అందుకే ఇప్పటికీ చూడండి, ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఏ జీవి విడిచిపెట్టిన మలమూత్రములైనా దుర్గంధ భూయిష్టములు. ఒక్క ఆవు యొక్క మలమూత్రములు సుగంధభరితములు. గోశాలలోకి వెళ్ళి చూడండి, సువాసన వస్తుంది. పైగా అది లక్ష్మీ స్థానం. ఆవు పేడ యందు లక్ష్మి ఉంటుంది. అందుకని ఆడపిల్లతో ఆ గొబ్బిళ్ళు పెట్టిస్తారు. ఎందుకు పెట్టిస్తారు అంటే, ఆడపిల్ల ఎందుకండి మగపిల్లవాడితో ఎందుకు పెట్టించరు అంటారేమో. మగపిల్లవాడు ఒకవైపు తర ఉన్నటువంటి వంశాన్ని మాత్రమే తరింపచేస్తాడు. ఆడపిల్ల రెండు వంశాల్ని తరింప చెయ్యగలిగిన శక్తితో ఉంటుంది. ఈ కాలమునందు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగే సమయం కాబట్టి ఆవు పేడతో గొబ్బెమ్మలు చేయించి బంతిపూలు పెట్టించి ప్రదక్షిణం చేస్తూ గొబ్బెమ్మల మీద పాటలు పాడతారు. ఆ పాటలలో వాళ్ళు సంతోషాన్ని పొందుతారు. భోగి పండగకి ముందు ఈ గొబ్బెమ్మలన్నిటినీ కూడా కన్నెపిల్లలతో పూజ చేయించి ప్రతిరోజు తల్లులు పులగం వండి నైవేద్యం పెట్టించి ఆ పులగాన్ని పెడతారు. కన్నెపిల్లలందరినీ పిలిచి ఈ గొబ్బెమ్మలకి పూజలు చేయించి పులగం సైంధవ లవణంతో ఈ పాళ్ళలోనే ప్రతిరోజు వండించి అందరికీ ప్రసాదం పెడుతుంటాం. ఇవన్నీ తిని ఆడపిల్లలు చక్కగా సమాజంలో వృద్ధిలోకి రావాలి అని చెప్పి అందుకని పులగం పెడతారు. ఈ ఎండిపోయిన గొబ్బెమ్మలన్నింటినీ భోగి మంటలో వేసేస్తారు. ఎందుకు వేసేయాలి అంటే శ్రియమిచ్చేత్ హుతాశన, మంచి ఆలోచనలను, ధార్మికమైన అభివృద్ధిని అగ్నిహోత్రుడిస్తాడు. ఆ అగ్ని ద్వారా ప్రతి ఇల్లు కూడా వృద్ధిలోకి వచ్చి అందరూ సంతోషంగా ఉండాలి. అందరూ సంతోషంగా ఉండడానికి తృప్తి ఉండాలి. భర్తని ధర్మపదంలో ఉంచగలిగినటువంటి పరమశక్తివంతురాలు భార్య. అందుకే అటువంటి స్త్రీని కాపాడుకోవడానికి ఈ కాలమునందు గొబ్బెమ్మలతో ఉపాసన చేయిస్తారు. ఇక మీతో నేను మనవి చేశాను, ఆనంద గోవిందం భోగి మంటలేస్తారు. భోగి మంటలు అంటే దానికి అర్థం ఏమిటంటే ఉండాలి కోరికలు. ఏ కోరికలు ఉండాలి? అవసరములు కోరికలు కావు. అందుకని భోగి మంటలు వేసి కామాన్ని కాలుస్తారు. కాల్చి నాకు ఈశ్వర కామము కావాలి, భగవద్భక్తి కావాలని అడుగుతారు. ఇక పసిపిల్లలు ఉంటారు. పసిపిల్లలు ఏ ఉపాసన చేస్తారు? వాడిని గొబ్బెమ్మని చేయమంటే మాత్రం వాడు ఏం చేస్తాడు? వాళ్ళు కూడా భోగం అనుభవించాలి. ఎందుకని? వాడు కడుపు నిండా పాలు తాగాలి, వాడు ఆరోగ్యంగా ఉండాలి. కొద్దిగా చలిగా లేస్తే వాడికి ముక్కు కారిపోతుంటే కొద్దిగా ఎండ కాస్తే వాడు సొక్కిపోయి వాడు బాధపడి ఏడుస్తుంటే ఎలా? వాడికి పీడ పోవడం అన్న మాటకు అర్థం ఏమిటంటే వైదికమైనటువంటి సుఖాన్ని అనుభవించగలిగిన శక్తి వాడికి ఉండాలి. వెయ్యవలసిన ఆకలి వెయ్యాలి, తిన్నది తాగినది జీర్ణము కావాలి. అలా ఉండాలి అంటే పీడ పోవాలి. పీడ ఎందుకు వస్తుంది? గత జన్మలలో చేసిన పాపము పీడగా వస్తుంది. ఆ పీడ పోగొట్టడానికి శాస్త్రము ఒక ఉపదేశం చేసింది. చెరుకు ముక్క, రేగుపండు, పైసలు ఈ మూడిటిని కలిపి భోగి పీడ పోవడం కోసం చిన్నపిల్లల్ని కూర్చోపెట్టి దిగదుడుపు తీసి తలమించి కిందకి వదిలేస్తారు. వదిలేస్తే భోగి పీడ తొలగిపోయి వాళ్ళు భోగం అనుభవించడానికి కావలసిన శక్తిని పొందుతారు. ఒక్కొక్క దాని వల్ల ఒక్కొక్క ప్రయోజనం ఉంటుంది. అది ఉంటుందా అంటే అన్నీ కొన్ని కొన్నిసార్లు అనుభవము చేత తెలిసేవి కావు, కానీ నమ్మకం చేత పెడతాయి. భూమి తిరుగుతోంది, నీ చూశానా? కానీ శాస్త్రములు చెప్తున్నాయి, శాస్త్రవేత్తలు చెప్తున్నారు, నమ్ముతున్నాను. అంతేగాని భూమి తిరగడం నేను చూడలేదండి, అందుకని నేను నమ్మనండి అంటే మానే. నువ్వు నమ్మలేదు కాబట్టి భూమి తిరగడం మానేస్తుందా? నువ్వు నమ్మితే భూమి తిరుగుతుందా? నీ నమ్మకం అనేటటువంటి దానితో సంబంధం కాదు. కొన్ని కొన్ని శాస్త్రాన్ని ప్రమాణం చేసుకుని నమ్మడం కర్తవ్యం. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్యం వ్యవస్థితౌ. అందుకని భోగిపూడ, భోగిపీడ తొలగించడానికి ఆ పైసలు, చెరుకు ముక్కలు, ఆ దానితో పాటుగా రేగుపళ్ళు, ఈ మూడిటిని విడిచిపెడతారు. అన్ని విధాలుగాను మనుష్యులు అభ్యున్నతిని పొందడానికి కావలసినటువంటి దాన్ని ముప్పేటగా తీసుకువెళ్ళేటటువంటి పండగ కాబట్టి దానికి భోగి అని పేరు వచ్చింది. నీవు చేసుకున్న పండగ వలన నువ్వు వృద్ధిలోకి రావాలి, నీ చుట్టూ ఉన్న వాళ్ళు వృద్ధిలోకి రావాలి, సమాజం వృద్ధిలోకి రావాలి. మకర సంక్రాంతి. మకర సంక్రాంతి అంటే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. కాలము రెండుగా ఉంటుంది, దక్షిణాయనము, ఉత్తరాయణము. దక్షిణాయనంలో దేవతలందరూ నిద్రపోతారు, ఉత్తరాయణంలో నిద్రలేస్తారు. దేవతలు నిద్రలేస్తారంటే బ్రాహ్మీ ముహూర్తమునందు లేస్తారు, తెల్లవారుజామున మూడు గంటల వేళ. దేవతలకి తెల్లవారుజాము వేళ అంటే అది పరమ పవిత్రమైనటువంటి కాలం. అందుకే ఉపనయనాలు, వివాహాలు, దేవతా ప్రతిష్టలు ఇవన్నీ ఉత్తరాయణ పుణ్యకాలంలో జరుగుతాయి. ఆ ఉత్తరాయణ పుణ్యకాలంలోకి సూర్యుడు ప్రవేశించగానే మజ్జనం, దానికి ప్రాధాన్యత. సాధారణంగా స్నానం చేసేటప్పుడు ఏం చేస్తాం? చెంబుతో నీళ్లు తీసి తల మీద పోసుకుంటాం. మజ్జనం అంటే మునక వేయుట, తల మునిగేటట్టుగా స్నానం చేస్తారు. జీవనదులలో కానీ పుష్కరిణులలో కానీ స్నానం చేస్తూ ఉంటారు. తల ముంచి స్నానం చేస్తారు, దాన్ని మజ్జనం అంటారు. స్నానం చేసి దేవతా సంబంధంగా, పితృదేవతా సంబంధంగా, జీవ సంబంధంగా అభ్యున్నతిని కల్పించే కాలం అది మకర సంక్రమణం.
పుణ్యకార్యం చేయడం నేర్చుకో. దాని వలన పొందిన పుణ్యం నీ జీవుడితో వస్తుంది. మకర సంక్రమణ పుణ్యవేళ పరమపావనమైన కాలం. ఉత్తరాయణ పుణ్యకాలం దేవతలందరూ నిద్రలేచేటటువంటి సమయం. ఆ సమయంలో నువ్వు చదివే ఒక స్తోత్రం, నీ ప్రదక్షిణం, నీ నమస్కారం, నీ భగవన్నామోచ్చారణం నిన్ను కాపాడతాయి. జీవుడికి, అలాగే పితృదేవతలకి, దేవతలకి, ముగ్గురికి కూడా అత్యంత ప్రధానమైనటువంటి కాలము ఉత్తరాయణ పుణ్యకాలము. అందుకని మకర సంక్రమణము అది పుణ్యాన్ని మూట కట్టుకునే కాలం. అందుకే ఏం చేస్తారంటే భగవంతుణ్ణి సేవించడానికి తేలిక మార్గం ఏమి అని అడిగారు. అతిథి దేవో భవ. ఇంటికి అతిథిని నేను ఆహ్వానిస్తే వస్తే అతిథి, నేను పిలవకుండా వస్తే అభ్యాగతి. పరమ ఉత్తముడు, తనని నమ్ముకున్నటువంటి పరమ భాగవతోత్తముడు ఎవ- ఎవరుంటాడో అటువంటి భక్తుడి రూపంలో ఇంటికొస్తాడు. ఊరక రారు మహాత్ములు వా రథముల ఇండ్ల కడకు వచ్చుటలెల్లను కారణము మంగళములకు, నీ వచ్చుట శుభము మాకు నిజము మహాత్మా అంటాడు. ఎవరన్న దానితో సంబంధం లేదు, ఇంటికొచ్చినవాడు అతిథి, అందున అభ్యాగతి స్వయం విష్ణువు, నేను పిలవకుండా వచ్చినవాడు. అది ఏ ప్రాణైనా కావచ్చు, కుక్క రూపంలో రావచ్చు, ఆవు రూపంలో రావచ్చు, ఓ పంది రూపంలో రావచ్చు. ఆ రోజున సంక్రమణం నాడు నేను వండుకున్నటువంటి మధుర పదార్థంలో కొంత భాగం అతిథుల్ని పిలిచి అభ్యాగతులకి జీవకోటికి పెట్టి నేను సంతోషించి నేను తింటే అంతకన్నా అదృష్టమైనటువంటి విషయము వేరొకటి ఉండదు. అది మకర సంక్రమణము. అలా నువ్వు తరించు, ఈ త్యాగం నేర్చుకో. త్యాగేనైకే అమృతత్వమానసు, త్యాగము చేత అమృతత్వాన్ని పొందుతావు తప్ప మరొక రకంగా పొందలేవు. ఇంత గొప్ప తిథి అన్ని వేళలా రమ్మంటే రాదు. ఉత్తరాయణ పుణ్యకాల ప్రవేశమని స్నానము, దర్శనము, క్షేత్రము, ఒక్కొక్క పర్వతము, లేదా నీ ఊళ్ళో ఉంటే నువ్వు చెయ్యవలసిన విహితము, ఇంటికొచ్చిన అతిథి, అభ్యాగతి, భగవన్నామోచ్చారణము, పవిత్ర గ్రంథ పఠనము, పెద్దల సేవనము, గురుదర్శనము, ఇవన్నీ కూడా అభ్యున్నతి హేతువులు ఉత్తరాయణ పుణ్యకాలంలో చెయ్యవలసినటువంటి కృత్యములు. అందుకని భోగి, సంక్రాంతి అని ఈ రెండు పండగలు పక్క పక్కన వచ్చాయి. మూడవది కనుమ. కనుమ గొప్పతనం ఏమిటి అంటే సనాతన ధర్మం యొక్క విశాలమైనటువంటి హృదయం. శం చతుష్పదే శం ద్విపదే, ఒక్క నేను బాగుండాలి, మా అబ్బాయి బాగుండాలి, మా కోడలు బాగుండాలి, మా మనవలు బాగుండాలి, నా కూతురు అల్లుడు మనవలు బాగుండాలి, అది కాదు, అందరూ బాగుండాలి. అందుకే నూట ఎనిమిది నామములతో పూజ చేయిస్తారు. ఏ నూట డెబ్బై నామాలు ఉండకూడదా? మూడు వందల యాభై నామాలు ఉండకూడదా? నూట ఎనిమిది నామాలు తప్పితే వెయ్యి. ఎందుకుంటాయంటే సమస్త లోకములలోని ప్రాణులు ఇరవై ఏడు నక్షత్రములలో పుడతారు. పుట్టినప్పుడు చనిపోయినప్పుడు నక్షత్రాన్ని ప్రధానంగా చూస్తారు. ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు. ఇరవై ఏడు నక్షత్రములకు ఒక్కొక్క దానికి నాలుగు చొప్పున నూట ఎనిమిది పాదములు. నూట ఎనిమిది నక్షత్ర పాదముల ఎందు ఎన్ని జీవులు పుట్టాయో, ఎంత మంది పుట్టారో అందరూ సంతోషంగా ఉండాలి. నేను ఒక్కడను కాదు, అందరూ సంతోషంగా ఉండాలి. శంకరాచార్యుల వారు నేర్పినటువంటి బాట. ఆయన కాశీ వెళ్ళారు అన్నపూర్ణమ్మ దగ్గరికి. అమ్మా నాకన్నం పెట్టని అడగలేదు. శంకరాచార్యులు వారు అన్నారు, మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం అన్నారు. అమ్మా, మా అమ్మ నువ్వే, మా నాన్నగారు శంకరుడు, మూడు లోకాల్లో ఉన్న వాళ్ళు నా బంధువులు, అన్నం పెట్టమ్మా అన్నారు. ఇప్పుడు ఎవరికి పెట్టాలి ఆవిడ? మూడు లోకాలకి అన్నం పెట్టాలి తప్ప శంకరాచార్యులు వారు ఆయన ఒక్కరూ అన్నం పెట్టమని అడగల, అందరికీ పెట్టమని అడిగారు. నూట ఎనిమిది నామములతో పూజ చేస్తున్నామంటే దాని అర్థం ఏమిటంటే ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది నక్షత్ర పాదములలో పుట్టిన సమస్త ప్రాణులు సంతోషముగా ఉండుగాక. శం ద్విపదే శం చతుష్పదే, రెండు కాళ్ళున్న మనుష్యులు సంతోషంగా ఉండాలి, పక్షులు కూడా సంతోషంగా ఉండాలి. అందుకే పక్షి పూజ, పశు పూజ. వాటికి సంవత్సరం అంతా గడ్డి పెడతాం. మనం పెట్టకపోయినా అవి పొలం దున్ని అవే వెళ్ళి ఎక్కడో గడ్డి మేసి వచ్చి పొలం దున్నుతున్నాయి, పాలిస్తున్నాయి, పెరుగిస్తున్నాయి, నెయ్యి ఇస్తున్నాయి, మన కుటుంబంలో సభ్యుడై తిరుగుతున్నాయి. అటువంటి ఆవు పట్ల, ఎద్దు పట్ల, పక్షి పట్ల కృతజ్ఞత చూపిస్తారు. చూపించి వాటికి అలంకారం చేస్తారు. ఇవాళ చప్పటి గడ్డి కాదు, నేను ఏ పాయసాన్నం తిన్నానో పొంగల్ అనేది నీకు పెడతాను, నువ్వు కూడా అదే తినాలని పాయసాన్నం వండుతారు. నువ్వు నా ఇంట్లో సభ్యురాలివి, నా నాగలి మోసావు, నా పొలం దున్నావు, ఇంత పంటకి కారణం నువ్వు, ధాన్యం బస్తాలు బండిలో వేసి తీసుకొచ్చావు. ఇవాళ ఆవు పాలిచ్చింది, దూడలు పెట్టింది, అవి పెరిగి పెద్దవవుతుంటే ఆనందిస్తున్నాను, నాతో పాటు నువ్వు కూడా భోగం అనుభవించు అని పెడతారు. పక్షికి ఎందుకు పెట్టాలి అంటే పక్షి తన మూలాన్ని మర్చిపోదు. ఒక పక్షి ఉందనుకోండి, పక్షి ఎక్కడ పుడుతుంది? పక్షి నేల మీద పుట్టిందనుకోండి, కుక్క తినేస్తుంది, గద్ద తినేస్తుంది, కాకి తినేస్తుంది. పక్షి గుడ్డు తల్లి పక్షి గూడు కట్టి గిజిగాడు అంటాడు మహానుభావుడు గుర్రం జాషువా గారు. ఆ పక్షి గూడు కట్టి ఆ గూట్లో గుడ్డు పెడుతుంది, గుడ్డు పెట్టి పొదుగుతుంది, పొదిగిన తర్వాత పిల్ల అవుతుంది, కిలకిల కిలకిల అరుస్తుంది, ఎక్కడి నుంచో అమ్మ తీసుకొచ్చి అన్నం నోట్లో పెడుతుంది. రెండు రెక్కలు వచ్చిన తర్వాత అప్పుడు ఎగిరి వెళ్ళిపోయి తన సంపాదన తాను సంపాదించుకుంటుంది. తను పుట్టడానికి, తాను పెరగడానికి, తాను ఉండడానికి, పెద్దదైన తరువాత తాను గూడు కట్టుకోవడానికి, ఇల్లు కట్టుకోవడానికి స్థానమైనది చెట్టు. ఆ చెట్టు లేని నాడు తన బతుకు లేదు. అందుకే పండు తింటే గుజ్జు జీర్ణం చేసుకుంటుంది కానీ గింజని జీర్ణం చేయదు.
మళ్ళీ చెట్లు రావాలి. చెట్లు రాని నాడు నాకు కృతజ్ఞత ఎక్కడుంది? చెట్టు రావలసిన గింజని జీర్ణం చేసుకోనని గింజలని భూమి మీద వదిలేస్తుంది. మలంలో రెట్ట వేసినప్పుడు గింజలు వదిలేస్తుంది. మళ్ళీ ఆషాఢం, శ్రావణం, భాద్రపదం వచ్చేటప్పటికి వర్షాలు పడతాయి. వర్షం పడ్డప్పుడు జామ గింజ జామ మొక్క అవుతుంది, సీతాఫలం గింజ సీతాఫలం అవుతుంది, మామిడి టెంక మామిడి మొక్క అవుతుంది. గింజలలోంచి మొక్కలు వచ్చి మొక్కలు చెట్లు అవుతాయి. తాను ఎక్కడ పుట్టిందో, ఎక్కడ పెరిగిందో, ఎక్కడ వృద్ధిలోకి వచ్చిందో పక్షి మరిచిపోకుండా అవి పెరగడానికి గింజలని రెట్టలో వేస్తోంది తప్ప జీర్ణం చేసుకోవట్లేదు. ఒక పక్షి ఇన్ని చెట్లు పెరగడానికి కారణమైంది. ఆ చెట్ల వలన నేను ఇవాళ పర్యావరణం సమతౌల్యంతో ఇంత సంతోషంగా ఉంటున్నా. ఒక పక్షి నాకు పాఠం నేర్పింది. ఏ అమ్మా నాన్న వల్ల ఇవాళ నేను పుట్టి వృద్ధిలోకి వచ్చానో ఆ తల్లిని తండ్రిని మరిచిపోవద్దు. నేను పుట్టిన చెట్టుని నేను మరిచిపోకుండా చెట్టు పెరగడానికి కారణమయ్యాను. నువ్వు కూడా నీ తల్లిని తండ్రిని మరిచిపోకుండా వాళ్ళని నీతో ఉంచుకుని వాళ్ళు పెట్టిన అన్నం తిని నువ్వు వాళ్ళతో కలిసి ఉండి నీ ఒళ్ళో వాళ్ళు ప్రాణం వదిలితే అంత్యేష్టి చెయ్యాలి తప్ప వాళ్ళని ఎక్కడో పెట్టి నీకు వాళ్ళు భారం అనుకోవడం మర్యాద కాదు అని పాఠం నేర్పుతోంది పక్షి. అందుకే పంట రాగానే దాన్ని గుత్తి కట్టి తీసుకొచ్చి దేవాలయాల్లో కడతారు. కట్టినప్పుడు ఆ పక్షులన్నీ వచ్చి ఆ గింజలు తింటాయి. పక్షుల పట్ల పశువుల పట్ల కూడా కృతజ్ఞత ప్రకటించగలిగిన విశాల హృదయమున్న జాతి భారత జాతి. సనాతన ధర్మం అంత గొప్పది. ఆ విశాల హృదయమునకు సాక్షి కనుమ పండుగ. ఆ కనుమ పండుగ నాడు అందుకని అంత గొప్పగా అలంకారం చేస్తారు. చేసి ఇంత గొప్పగా ఆ విశేషాలన్నిటినీ కూడా సమన్వయం చేస్తారు. ఇంత గొప్పగా జరిగేటటువంటి ఈ భోగి, మకర సంక్రమణము, కనుమ అనపడేటటువంటి ముప్పేటగా జరిగే పండగ త్రివేణి సంగమం. బంధువులందరూ కలుసుకుంటారు, గంగిరెద్దుల వాళ్ళు వస్తారు, సంస్కృతిని నిలబెట్టుకుంటారు. ఆ గంగిరెద్దులు వస్తాయి. అలాగే ఆడపిల్లలు మగపిల్లలు చక్కగా ఉయ్యాలలు వేసుకుని ఆడుకుంటారు. హరిదాసులు వస్తారు. వాళ్ళు ఒక చోట నిలబడి ఏమీ పుచ్చుకోరు. వాళ్ళు బిగ్గరగా కంఠంతో పాడుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఆ పాడుకుంటూ వెళ్ళిపోతుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ చిన్న పిల్లలతోటి ఆ బియ్యము, పైసలు, పళ్ళు ఇప్పిస్తారు. గంగిరెద్దు మీద పాత బట్టో కొత్త బట్టో కప్పిస్తారు. అవన్నీ ఆంధ్రదేశం సంస్కృతిలో అంతర్భాగాలు. ఏదైనా పాడు చేసుకోవచ్చు, కానీ ఎవ్వరూ కూడా తమ సంస్కృతిని పాడు చేసుకోకూడదు. సంస్కృతికి పట్టాభిషేకం చేసే పండగలు, పరదేవత యొక్క అనుగ్రహానికి పొందడానికి వీలైన పండగలు. కాబట్టి చక్కగా మనందరం కూడా భోగి, సంక్రాంతి, కనుమ పండగలు అలా చేసుకుందాం.